Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
నందమూరి బాలకృష్ణ నట వారసుడు మోక్షజ్ఞ సినిమాల్లో ఎంట్రీ గురించి గత కొంతకాలంగా వార్తలు వస్తూనే ఉన్నాయి. కానీ ఇంతవరకు క్లారిటీ లేదు. బాలయ్యను ఎప్పుడు అడిగినా టైం వచ్చినప్పుడు నేనే చెబుతాను అనేవారు. అయితే మోక్షజ్ఞ ఎంట్రీ గురించి టైం వచ్చింది. ఈ విషయాన్ని బాలయ్య ఆ మధ్య చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగులో మోక్షజ్ఞ ఎంట్రీ అని చెప్పడం జరిగింది. అక్కడి నుంచి మోక్షజ్ఞ తొలి Cinema దర్శకుడు ఎవరు, ఏ తరహా Cinema చేయబోతున్నారు అనేది ఆసక్తిగా మారింది. మోక్షజ్ఞ తొలి Cinema దర్శకుడు అంటూ బోయపాటి, పూరి, మలినేని గోపీచంద్ పేర్లు వినిపించాయి. ఈ మధ్య మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ పేరు బాగా వినిపించింది. కారణం ఏంటంటే బాలయ్యతో బాబీ ఓ Cinema చేస్తున్నారు. ఈ సినిమాకు నాగవంశీతో పాటు త్రివిక్రమ్ భార్య సౌజన్య కూడా నిర్మాత. ఈ Cinema కారణంగా బాలయ్యతో త్రివిక్రమ్కు మంచి అనుబంధం ఏర్పడింది. త్రివిక్రమ్ కలిసినప్పుడు బాలయ్య మోక్షజ్ఞ తొలి Cinema గురించి చర్చించారట. కథ విషయంలో త్రివిక్రమ్ ఇన్పుట్స్ తీసుకుంటున్నారని కూడా ప్రచారం జరుగుతోంది. దీంతో త్రివిక్రమే దర్శకత్వం వహిస్తారా లేక వేరే డైరెక్టర్కు అవకాశం ఇస్తారా అని ప్రశ్న మొదలైంది. ఇదిలా ఉంటే తాజాగా పవర్ స్టార్ డైరెక్టర్తో మోక్షజ్ఞ తొలి Cinema అంటూ ప్రచారం జరుగుతోంది. ఎవరా పవర్ స్టార్ డైరెక్టర్ అంటే క్రిష్ అని తెలిసింది. క్రిష్ ప్రస్తుతం పవన్ కళ్యాణ్తో హరిహర వీరమల్లు Cinema చేస్తున్నారు. ఈ Cinema నెక్స్ట్ ఇయర్ అక్టోబర్లో రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. అయితే సమ్మర్కు షూటింగ్ కంప్లీట్ చేయాలి అనుకుంటున్నారు. ఆ తర్వాత నుంచి క్రిష్ మోక్షజ్ఞ మూవీని స్టార్ట్ చేస్తారని వినిపిస్తోంది. బాలయ్య క్రిష్ మధ్య కూడా మంచి అనుబంధం ఉంది. వీరిద్దరూ కలిసి గౌతమిపుత్ర శాతకర్ణి Cinema చేశారు. ఆ కారణంగానే మోక్షజ్ఞను క్రిష్ చేతుల్లో పెడుతున్నారని ఇండస్ట్రీ ఇన్సైడ్ News.